హాయ్ అండి, welcome back to my YouTube channel. It's me Monika. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. మీరు అందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వీడియో వచ్చేసి తమ్నైల్లో చూసారు కదా. యాక్చువల్లీ లాస్ట్ వీడియోలో నేను చెప్పాను కదా, నేను అసలు ఎందుకు 20 డేస్ టైం పట్టింది నాకు మళ్ళీ యూట్యూబ్ లైక్ బ్లాగ్స్ కానీ ఏమైనా స్టార్ట్ చేయడానికి, ఎందుకు నేను ఇన్ని రోజులు videos పెట్టలేకపోయాను, ఏమైంది ఏంటి అనేది ఈ వీడియోలో అయితే మీకు క్లియర్గా చెప్తాను. సో వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో యాక్చువల్లీ లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, సిఎంసి వెల్లూరుకి వెళ్ళాము ఎప్పుడు లాగే. అంటే కొత్తగా చూసే వాళ్ళకి చెప్తున్నా, మా బాబుకి 2.5 years old అండి. సో వాడికి ఒక జెనెటిక్ ప్రాబ్లమ్ అయితే ఉంది, సిస్టినోసిస్ అని చెప్పి. దానికోసం కూడా నేను videos ఆల్రెడీ నా ఛానల్లో పోస్ట్ చేశాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. సో తనకి ఎవ్రీ 3 మంత్స్కి మేము చెకప్ కోసం అని చెప్పి సిఎంసి వెల్లూరులో అయితే చూపిస్తున్నాము. CMC hospitals one of the best hospitals అనమాట. సో ప్రతి 3 మంత్స్కి మేము అక్కడికైతే వెళ్ళాలి, తను చెకప్ హెల్త్ ఎలా ఉంది ఏంటి అని తెలుసుకోవడానికి. సో మేము అలానే లాస్ట్ వీక్ కూడా వెళ్ళాము. వెళ్ళిన తర్వాత వచ్చాక ఒక 4 డేస్ అయితే బాగానే ఉన్నాడు భవిత్, మంచిగా మెడిసిన్స్ అన్ని వేసుకున్నాడు. కొత్తగా కొన్ని మెడిసిన్స్ యాడ్ అయ్యాయి, అవి కూడా బాగానే వేసుకున్నాడు 4 డేస్ మాత్రం. ఆ తర్వాత సడన్ గా కోల్డ్ కాఫ్ నాకు స్టార్ట్ అయింది అనమాట. కొంచెం body pains, cold cough start అయింది. ఒక 3-4 డేస్ ఉందన్నమాట. సో ఆ 3-4 డేస్ తర్వాత నాకు సెట్ అవుతుంది అనే టైంకి భవిత్కి స్టార్ట్ అయింది అనమాట. సాటర్డే, ఆ రోజు మార్చ్ 15 అనమాట, హోలీ తర్వాత రోజు నుంచి. నిజంగా 15 డేస్ అండి, మార్చ్ 15 నుంచి మొన్న 30th వరకు ఒక 15 డేస్ అయితే ఒక నరకం లాగే, నిజంగా నరకం చూసామని చెప్పొచ్చు. అంటే ఒక 15 రోజులు మన పిల్లలు, అసలు పెద్దవాళ్ళు ఫుడ్ తినకపోతేనే ఎంత కష్టమైపోద్ది, అలాంటిది జస్ట్ ఒక 2.5 సంవత్సరాల పిల్లడు, జస్ట్ 2.5 years వాడికి. అలాంటిది మనం వాటర్ ఇచ్చినా ఏదైనా ఫుడ్ పెట్టాలని చూసినా అస్సలు ఏం తినేవాడు కాదు. ఫస్ట్ అయితే ఫీవర్తో స్టార్ట్ అయింది సాటర్డే మార్నింగ్ అనమాట. Saturday morning full 101, 102 fever అలా వచ్చేసింది అనమాట. సో మేము వేడి ఎక్కువైంది, ఇప్పుడు మేము జర్నీ చేసాం కదా లాస్ట్ వీకే, సో వేడి ఎక్కువైంది కదా, సరిగ్గా వాటర్ అది తీసుకోవట్లేదు, తగ్గుతుందిలే అని చెప్పి మేము ఇలా మనం నార్మల్గా ఏం సిరప్స్ అయితే వేస్తామో ఫీవర్ వస్తే, పారాసిటమాల్ కానీ క్యాల్పోల్ కానీ, సో అదే మెడికేషన్ ఇచ్చాను ఎవ్రీ 6 అవర్స్కి. తగ్గుతుందేమో అనుకున్నాను, బట్ అస్సలు కొంచెం తగ్గేది, కానీ ఆ తగ్గడం కూడా చాలా టైం పట్టేదన్నమాట. జనరల్గా మనం సిరప్ వేసిన వెంటనే ఒక half an hour to 40 minutesలో మనకి తెలిసిపోద్ది. అంటే ఫీవర్ కంట్రోల్ అవుతుంది అనమాట. అది కాదు, భవిత్కి ఏంటంటే 2 hours అలానే వేడిగా ఉండేది, తర్వాత కొంచెం కొంచెం తగ్గుతూ వచ్చేది, మళ్ళీ 4 hours మళ్ళీ ఫీవర్ వచ్చేస్తుంది అనమాట. సో ఒక 2 days అలానే చూసాము, హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయాం అనమాట. Because భవిత్కు ఉన్న ప్రాబ్లమ్ సిస్టినోసిస్ కదా. సో ఈ ప్రాబ్లమ్ ఉంటే ఏంటంటే డాక్టర్స్ మాకు ముందే చెప్పారు, కొంచెం సిక్ అయినా డీహైడ్రేట్ అయినా మీరు ఖచ్చితంగా బాటిల్స్ సెలైన్స్ ఇవ్వాలి అని చెప్పి డాక్టర్స్ అయితే చెప్పారనమాట. సో అందుకని చెప్పి మేము వెంటనే మాకు మేము ఎప్పుడు వెళ్ళే క్లినిక్ వాళ్ళు ఒక హాస్పిటల్ రీచ్ హాస్పిటల్స్ అని అది సజెస్ట్ చేశారు మాకు. సో అక్కడికైతే తీసుకెళ్ళాము. అండ్ ఒక హోల్ డే అంటే మండే మొత్తం అక్కడే ఉన్నాము. బాటిల్స్ ఎక్కించారు, చాలా టెస్ట్ చేశారనమాట. బ్లడ్ సిఎంసి వెల్లూరుకి వెళ్ళినప్పుడు బ్లడ్ తీశారు, మళ్ళీ రీచ్ హాస్పిటల్స్ లో మళ్ళీ నార్మల్ వైరల్ ఇన్ఫెక్షనా లేకపోతే ఏంటి మలేరియా డెంగ్యూ ఇలాంటి అన్ని టెస్ట్స్ చేసేసారనమాట. వాళ్ళు కూడా చేసిన తర్వాత ఏం లేదు, అంతా అన్ని నెగిటివే వచ్చాయి. వైరల్ ఇన్ఫెక్షన్ జస్ట్ వైరల్ ఫీవరే అండి అని చెప్పారు. కానీ ఫీవర్ అయితే తగ్గట్లేదు. వాళ్ళు కూడా యాంటీబయాటిక్స్ ఇచ్చారు, ఫీవర్ అయితే ఏం తగ్గలేదు. మొత్తానికి వాళ్ళు ఏమన్నారంటే మెడికేషన్స్ సరిపోతాయి, మెడికేషన్స్ ఇస్తే ఒక 2 days set అయిపోతాడు, వైరల్ ఫీవరే కాబట్టి అని చెప్పారని మేమేంటి I mean ఇంకా తీసుకెళ్ళిపోయాం అనమాట. 1 day మొత్తం హాస్పిటల్లో ఉన్నాడు. నైట్ ఇంకా తీసుకెళ్ళిపోయాం ఇంటికి. నైట్ తీసుకెళ్ళిన తర్వాత నెక్స్ట్ డే చూసాం. నెక్స్ట్ డే కూడా అసలు ఏం తగ్గినట్టు అనిపించట్లేదు, అలానే నీరసంగా ఉంటున్నాడు, ఫుడ్ తినట్లేదు, అసలు ఏం వాడికి ఇష్టమైన పెట్టినా కూడా అసలు ఏం తినలేదు. నిజంగా అసలు చాలా కష్టంగా అనిపించేది. ఒక 15 days తినకపోవడం అని అంటే అసలు నిజంగా చాలా కష్టం అనమాట. పిల్లలు అసలు ఒక్క పూట తినకపోతేనే మనకి ఏదోలా ఉంటది. అలాంటిది ఇలా ఇన్ని 2 weeks పాటు తినకుండా ఉన్నాడంటే నిజంగా అసలు ఎలా ఉన్నాడో కూడా ఆ బాటిల్స్ సెలైన్స్ ఎక్కించడం వల్లనే ఏదో అలా అయినా కొంచెం ఉన్నాడు. కానీ నిజంగా అసలు చాలా భయం వేసేది. ఇదంతా ఒకటైతే మాకు ఇంకొక టెన్షన్ ఏంటి అని అంటే మెడిసిన్స్. ఇప్పుడు ఈ సిస్టినోసిస్, ఈ జెనెటిక్ ప్రాబ్లం మెడిసిన్స్ వేసుకోవడు. ఆ మెడిసిన్స్ వేసుకుంటేనే తనకి బలం అన్నమాట. ఇప్పుడు కొంచెం నడగలుగుతున్నాడు ఏమైనా అంటే ఎప్పటికప్పుడు మనం మెడిసిన్స్ ఇస్తూ ఉండాలి. Because వాళ్ళకి ఏంటంటే కిడ్నీ మీద ఎఫెక్ట్ పడి మొత్తం తినే ఫుడ్ లో మంచంతా మీకు యూరిన్ లో పోతుంటే తనకు బలం ఎక్కడి నుంచి వస్తుంది? సో దానికోసం ఈ మెడిసిన్స్ కదా. సో ఈ మెడిసిన్స్ వేసుకోకుండా అసలు మెడిసిన్స్ అంటే భయపడిపోయాడు అనమాట. సో అసలు ఇలా ఒళ్ళో వేసుకోవడం కూడా చాలా కష్టంగా ఉండేది. అసలు వేసుకోలేదు. ఇంకా మొత్తానికి సిఎంసి హాస్పిటల్స్ 2 times call చేసాము. వాళ్ళు అంటే లేట్గా రెస్పాండ్ అయ్యేవారు అనమాట. Because వాళ్ళకు కూడా వర్క్స్ ఉంటాయి. కానీ తొందరగా రెస్పాండ్ అయితే బాగుండు కదా. Because మనం ఏ పరిస్థితిలో ఏ సిచ్యువేషన్లో వాళ్ళకి అన్ని సార్లు కాల్ చేస్తాం అనేది తెలియదు కదా. బట్ మేమైతే చాలా సార్లు కాల్ చేసి మెయిల్స్ పెడితే ఎండ్ ఆఫ్ the day వాళ్ళు రెస్పాండ్ అయితే అయ్యారు. దానికి మేము చాలా హ్యాపీ. కానీ మేము ఏమనుకున్నామంటే అట్లీస్ట్ ఈ బాటిల్స్ ద్వారా అయినా మెడిసిన్స్ ఎక్కిద్దాము, అలాంటిది ఏమైనా ఆప్షన్ ఉంటే ఒకసారి కనుక్కుందాం అని అనుకున్నాము. సో మళ్ళీ ఎప్పుడైతే ఇంటికి తీసుకొచ్చామో, రీచ్ హాస్పిటల్స్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ భవిత్కి కోల్డ్, కాఫ్, వామిటింగ్స్ స్టార్ట్ అయ్యాయి అనమాట. నిజంగా చాలా అంటే హెక్టిక్ గా అనిపించింది, చాలా భయంగా అనిపించేది. ఎందుకంటే ఇటు పక్క ఈ నార్మల్ మెడిసిన్స్ కి సపోర్ట్ చేయట్లేదు, ఈ జెనెటిక్ ప్రాబ్లమ్ మెడిసిన్స్ కి సపోర్ట్ చేయట్లేదు, అవి వేసుకోకపోతే బాగా వీక్ అయిపోతాడు. అసలు ఎన్ని అంటే మెంటల్ టార్చర్ అన్నమాట నిజంగా. నార్మల్ గా మనకి ఫిజికల్ గా కష్టం పడ్డం వేరు, ఇలా మెంటల్ గా ఒక పీస్ లేకుండా, ప్రశాంతత లేకుండా ఉండడం అనేది నిజంగా చాలా కష్టం. నిజంగా చాలా అసలు ఆ 15 డేస్ ఆ ఫేజ్ అనేది మళ్ళీ లైఫ్ లో రాకూడదు అని అన్నంతగా అనిపించింది అనమాట. సో దాని వల్ల అసలు Videos మీద ధ్యాసే లేదు ఫస్ట్ థింగ్. నిజంగా చాలా కష్టంగా అనిపించింది. మొత్తానికి చెప్పాను కదా, కోల్డ్, కాఫ్ అవన్నీ స్టార్ట్ అయ్యి అది ఇంకా ఎక్కువ అయ్యి మళ్ళీ నెక్స్ట్ 102, 103 టెంపరేచర్కి వెళ్ళిపోయింది అనమాట. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా లాభం లేదని చెప్పి మొత్తం లాస్ట్ టైం ఇలా ఇదే టైంలో లాస్ట్ ఇయర్ భవిత్కి బాగాలేదు, సేమ్ చెన్నై నుంచి వచ్చాకే అప్పుడు అంకురా హాస్పిటల్స్ లో అడ్మిట్ చేసాము. సో ఇంక ఇప్పుడు కూడా అదే అంకురా హాస్పిటల్స్ కి మళ్ళీ అడ్మిట్ చేసామన్నమాట. 3 డేస్ హాస్పిటల్లోనే ఉన్నాము అంకురా హాస్పిటల్స్ లో. వాళ్ళు కూడా మళ్ళీ టెస్ట్ చేశారు. ఆల్రెడీ ఆ టెస్ట్ రిపోర్ట్స్ అన్ని చూపించాము. కానీ ఏమో తెలియదు కదా, ఈ రోజు ఉన్నది రేపు, I mean ఈ రోజు లేనిది రేపు కూడా ఇన్ఫెక్షన్ రావచ్చు. సో వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేశారు, తప్పు పట్టలేము. మన బాబు వాడు వీక్ గా ఉండడం వల్ల వాడి ప్రాబ్లం అదంతా వాళ్ళకి తెలిసినా చెప్పినా కూడా వాళ్ళు చేయాల్సిన టెస్ట్ వాళ్ళు చేయాలి కదా. అప్పుడే మనకి అసలు ప్రాబ్లం ఏంటి, ఎందుకు అంత కంటిన్యూస్ గా ఫీవర్స్ వస్తున్నాయి, అసలు ఎందుకు తగ్గట్లేదు అనేది ఒక క్లారిటీ రావాలి కదా. సో అందుకని మళ్ళీ వాళ్ళు యూరిన్ టెస్ట్ అని, సిబిపి, సిఆర్పి అవన్నీ టెస్ట్ చేశారు, చాలా టెస్ట్ చేశారనమాట. అవన్నీ మళ్ళీ మాకు రిపోర్ట్స్ రావడానికి 2 డేస్ పట్టింది. సో 2 డేస్ మేము హాస్పిటల్లోనే I mean ఉండాలి. సో మేము ముందే అనుకున్నాం, కొంచెం తను రికవర్ అయ్యి అట్లీస్ట్ ఫుడ్ ఏమైనా తీసుకుంటే తప్ప ఇంకా ఇంటికి వెళ్ళకూడదు. Because last time అలానే చేసాము, వాడికి బాగాలేదు అంటే ఒక డే అంతా ఉంచి వాడు నార్మల్ అవుతాడు, because antibiotic ఇచ్చారు కదా, యాంటీబయాటిక్ ఇచ్చినా కూడా ఫీవర్ తగ్గలేదు అని అంటే అసలు ఇంకా నాకు నిజంగా బుర్ర పనిచేయలేదు అనమాట. ఇక్కడ కూడా ఇంకా అది సేమ్ రిపీట్ చేయకూడదు అని అనుకున్నాము. ఖచ్చితంగా I mean అంటే తను రికవర్ అయ్యే వరకు ఇంకా ఉండాలి, ఎలా అయినా హాస్పిటల్లోనే, అదే బెస్ట్ ఆప్షన్ అని ఇంకా హాస్పిటల్లోనే ఉంచామన్నమాట. సో తర్వాత రిపోర్ట్స్ రావడానికి 48 అవర్స్ పడుతుంది అని చెప్పాను కదా. సో రిపోర్ట్స్ అన్ని వచ్చాయి. రిపోర్ట్స్ లో కూడా జస్ట్ అట్లీస్ట్ తనకి కఫం కూడా లంగ్స్, అంటే కొంతమందికి చూడండి లంగ్స్ లో కఫం ఉంటది అని చెప్పారు, అది కూడా లేదు. కానీ సివియర్ వామిటింగ్స్ అన్నమాట. వామిటింగ్స్, ఫీవర్, ఇవన్నీ అసలు ఏ వైరల్ మొత్తం, I mean test అన్ని చేస్తే మొత్తం అన్ని నెగిటివే వచ్చాయి, ఏ ఒక్కటి కూడా పాజిటివ్ లేదు. అట్లీస్ట్ పాజిటివ్ ఉంటే ఓకే, ఇది దీనికి అంటూ ఇలా మెడికేషన్స్ ఇస్తే తగ్గిపోతుంది అనేది డాక్టర్స్ చూసుకుంటారు కాబట్టి మనకు ఒక క్లారిటీ వస్తుంది. కానీ అన్ని టెస్ట్లు నెగిటివ్ గానే ఉన్నాయి, కానీ ఎందుకు తగ్గట్లేదు అని చెప్పి నిజంగా అసలు మాకు అసలు అది ఆ ఫేస్ ని నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను అనమాట. చాలా కష్టమైంది. అట్లీస్ట్ వాళ్ళు కొంచెం పెద్ద పిల్లలు అనుకోండి ఏమైనా చెప్తారు, కానీ భవిత్ వాడికి ఏం తెలుసు, వాడు అప్పటికి వాడికి చిన్న చిన్న మాటలు వచ్చు కాబట్టి పాపం ఆ క్యాన్యూలా పెట్టిన నొప్పి వస్తుంది అని చెప్పేవాడు. నిజంగా అది థర్డ్ డే అనమాట. సో ఏమైనా చిన్న చిన్న క్లిప్స్ నేను తీసాను, అవి మీకు అటాచ్ చేస్తాను, ఒకసారి మీరు చూడొచ్చు. సో అదనమాట, మొత్తానికి నెగిటివే వచ్చాయి. వాళ్ళు కూడా సేమ్ వైరల్ ఫీవరే అని చెప్పారనమాట. సో దానికి తగ్గట్టు మెడిసిన్స్ ఇచ్చారు. అండ్ సెకండ్ డే ఈవినింగ్ నుంచి కొంచెం వాటర్ తాగడం స్టార్ట్ చేశాడు అనమాట. నిజంగా హమ్మయ్య అనిపించింది. అసలు వాటర్ కూడా తాగేవాడు కాదు. అసలు వాటర్ ఇలా ఇస్తే తోసేసేవాడు. అది చాలా ఏంటి ఇలా చేస్తున్నాడు అని చాలా అనిపించింది. సో తర్వాత థర్డ్ డే నుంచి ఇంకా థర్డ్ డే అప్పుడు ఫుడ్, I mean ఏమైనా ఇడ్లీ పెట్టినా ఒక హాఫ్ ఇడ్లీ అలా తీసుకునేవాడు అనమాట. కొంచెం బెటర్ అవుతున్నాడు కదా అని చెప్పి ఇంకా మేమైతే థర్డ్ డే లైక్ ఈవినింగ్ ఇంకా డిశ్చార్జ్ అయితే చేపించుకొని ఇంకా ఇంటికి అయితే వచ్చామన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత కూడా చాలా నీరసంగా ఉండేవాడు ఒక 2 డేస్. చాలా కష్టమైంది నిజంగా. ఇలాంటి అంటే ఎందుకు ఇలా ఫీవర్స్ ఇలా ఫ్రీక్వెంట్ గా వస్తున్నాయి అని అంటే, ఒకటి తనకున్న జెనెటిక్ ప్రాబ్లం వల్ల కంటిన్యూస్ గా సిక్ అవుతూ ఉంటారు. అది మాకు ముందే డాక్టర్స్ చెప్పారు. అంటే ఇలా ఏమైనా మరీ అసలు యాక్టివ్ గా ఉండట్లేదు అని అంటే మాత్రం ఖచ్చితంగా డిహైడ్రేట్ అయ్యాడు, మనం రీహైడ్రేట్ చేయాలి, ఖచ్చితంగా మీరు బాటిల్స్ సెలైన్స్ అయితే ఎక్కించాలి అని చెప్పారనమాట. మాట ఇంత జరిగింది. తను ఇప్పుడిప్పుడు కొంచెం ఇంకా బెటర్ అవుతున్నాడు, నీరసం అయితే తగ్గలేదు. నడవడానికి అంటే అంత యాక్టివ్ గా ఉండేవాడు సడన్ గా అలా అయిపోతే నిజంగా అసలు చూడలేం కదా. మన పిల్లలు మన కళ్ళ ముందే అంత మంచిగా ఆడుకునే వాళ్ళు సడన్ గా అసలు నడవడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు అని అంటే అది నిజంగా చాలా కష్టం అలా చూడడం. సో నేను లైక్ నా ఎక్స్పీరియన్స్ ద్వారా నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను, పిల్లలకి ఎప్పుడైనా ఈ సమ్మర్స్, ఇప్పుడు ఈ ఇయర్ సమ్మర్స్ చాలా ఎక్కువ ఉన్నాయి, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. అంటే వాటర్ ఇలా ఏదో ఒకటి కోకోనట్ వాటర్ కానీ ఫ్రూట్ జ్యూసెస్ కానీ ఏదో ఒకటి అలాగా ఫ్రీక్వెంట్ గా ఇస్తూ ఉండడం బెటర్. సో అంటే చాలా కష్టమైపోద్ది సడన్ గా వాళ్ళు చెప్పుకోలేరు కదా. నార్మల్ గా పెద్దవాళ్ళు అనుకోండి ఏమైనా అయినా చెప్పుకోగలరు, చిన్నపిల్లలు వాళ్ళు చెప్పుకోలేరు కదా. సో అందుకని సో అదనమాట ఇదే రీజన్ ఇన్ని I mean నా videos నేను అసలు చేయకపోవడానికి, ఒక 20 days gap రావడానికి. తను కొంచెం సెట్ అయితే అప్పుడు మళ్ళీ స్టార్ట్ చేయొచ్చులే అనే ఉద్దేశంతోనే నేను ఇన్ని డేస్ videos చేయలేదన్నమాట. సో నా ఇన్స్టాగ్రామ్ లో కూడా ఒక ఇద్దరు ముగ్గురు నాకు డైరెక్ట్ మెసేజెస్ చేశారు అండ్ నా ఫ్రెండ్స్ కూడా కంటిన్యూస్ గా అడుగుతూ ఉన్నారనమాట, ఏమైంది ఏంటి అని. నిజంగా అసలు కాల్స్ కూడా లిఫ్ట్ చేయలేని పరిస్థితి అనమాట. ఫ్యామిలీ వాళ్ళు కూడా చాలా మంది కాల్స్ లిఫ్ట్ చేయలేదు, తర్వాత మాట్లాడేదాన్ని. But thank you so much ఎవరైతే భవిత్ కోసం నాకు మెసేజెస్ చేసి కాల్స్ చేసి మీ టైంని తీసుకొని మా కోసం ఆలోచించి మమ్మల్ని I mean Bhavith ఎలా ఉన్నాడు ఏంటి అని అడిగినందుకు వాళ్ళందరికీ thank you so much. He's getting better now actually. So అదనమాట రీజన్. ఇంకా ఇక్కడ నుంచి అయితే videos అన్ని కన్సిస్టెంట్ గా పెట్టడానికి నేను ఖచ్చితంగా నా 100% ట్రై చేస్తాను. సో మీరు కూడా ప్లీజ్ videos నచ్చితే మాత్రం ప్లీజ్ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.
ఆ? ఏమైంది చెప్పు. ఆ? అలా చేయకు.